అందరికీ జై శ్రీరామ్. కోడలైతే అత్తనైతే పొట్టు పొట్టుగా కొట్టింది. పాపం అండి, చాలా అంటే చాలా దారుణం. నేనైతే చాలా అంటే బాధపడ్డాను. నా కంట్లో అయితే వాటర్ వచ్చాయి ఆ వీడియో చూసాక. అసలు మరీ ఇంత దారుణంగా కూడా ఉన్నారా అనిపించింది. ఎందుకంటే ఆ అత్తనైతే పాపం ఆమె ఓల్డ్ అనమాట. ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళు అని అంటే ఆ అత్త పోను అందంట. అయితే వాళ్ళ భర్తకు కూడా చెప్పిందంట, మీ మమ్మీని ఓల్డ్ ఏజ్ హోమ్కి పంపిద్దామంటే వాళ్ళ భర్త ఒప్పుకోవట్లేదంట. ఒప్పుకోవట్లేదు అనేసి వాళ్ళ అత్త మీద చాలా అంటే చాలా పగ పెంచేసుకొని వాళ్ళ అత్తనైతే బయటకి ఈడ్చుకొచ్చి ఈడ్చుకొచ్చి అయితే మెట్ల దగ్గర పడేసి అయితే ఇష్టం వచ్చినట్టు కొట్టింది. వాళ్ళ డాడీకి అంటే అమ్మాయి వాళ్ళ అమ్మాయి వాళ్ళ డాడీకి ఫోన్ చేసి చెప్పిందనమాట. ఇట్లా ఇంట్లో జరిగిందంత చెప్తే ఏం చేసిండు అమ్మాయి వాళ్ళ డాడీ కొంతమంది గుండగాళ్ళని తీసుకొని ఇంటికైతే వచ్చిండు. వచ్చి రాక రాకమే అల్లుడి మీద దాడి చేసిండు. అల్లుని కొట్టించిండంట. అల్లుని కొట్టించేసి ఇంకా ఆమెను కొట్టించేసి వెళ్ళిపోయిండు అనమాట. నిజంగా చూడండి, ఒక్క నిమిషం అన్న ఆలోచించాలి. ఇలా చేస్తే నా నా కూతురు జీవితం నాశనం అవుతుంది. ఒక పిల్లాడు కూడా ఉన్నట్టున్నాడు, ఆ పక్కన పిల్లాడు కూడా ఉన్నాడు. ఆ పిల్లాడు ముందరనే కొడుతూ ఉంటున్నాడు. రేపు ఈమెకు అంటే ఈమెకు అయితే ఇప్పుడు వీళ్ళత్తనైతే చాలా కొడుతుంది, హింసిస్తుంది కదా. రేపు వాళ్ళ కొడుకుకు పెళ్ళయి కోడలు వస్తే ఆ కోడలు కూడా ఇలాగే కొడుతుంది కదా, ఆమెను కూడా ఇట్లే బయటికి పంపిస్తుంది కదా, ఓల్డ్ ఏజ్ హోమ్కి పంపి అని. ఒకవేళ మామూలుగా మనము అత్త మంచిది కాదు అనుకుందాము, ఇబ్బంది పెడుతుంది అనుకుందాము. ఆమె ఓల్డ్ ఆమె ఆమె ఈమెనైతే హింసించే అవకాశం అయితే లేదు. ఎందుకంటే బుక్కెడు పడేస్తే తినేది. ఎందుకంటే ఇప్పుడు గట్టిగా ఉండి కాలు చేతులు ఉండి ఏదో ఇబ్బంది పెడుతుంది, పని చేపిస్తుంది అంటే దాంట్లో వేరే అర్థం ఉందనుకోవచ్చు. ఆమె అయితే సరిగ్గా లేవలేని పరిస్థితి అనుకుంటా. అలాంటప్పుడు నాకు తెలిసినంత వరకు అయితే ఇబ్బంది పెట్టేది అయితే కొడుకు కూడా సరే అని ఒప్పుకునేవాడు. కొడుకు ఒప్పుకోలేదంటే పర్లేదు, ఆమె మంచిదే అనిపిస్తుంది. లో ఒకవేళ మంచిది కాకపోయినా కోడలు కొడితే అస్సలు ఊరుకుంటారా? అస్సలు ఊరుకోరు, రిటర్న్ మళ్తారు. అయితే ఇలా చేసింది అని చెప్పేసి కొడుకు తల్లిని తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా భార్య నా నా భార్య వాళ్ళ ఫ్యా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం నన్ను నా అమ్మని కొడుతున్నారు, మాకు ప్రాణహాని ఉంది, మమ్మల్ని కాపాడండి అని పోలీస్ స్టేషన్కి పోయి వాళ్ళని వేడుకుంటే తర్వాత ఫస్ట్ అయితే పట్టించుకోలేదంట. తర్వాత అయితే పట్టించుకొని కేసు అయితే రాశారు. ఒకసారి ఆలోచించండి, ఇప్పుడు ఖచ్చితంగా జైలుకి తీసుకుపోతారు. ఎందుకంటే ఆమె అంత ఓల్డ్ ఆమె ఆమెని అంత దారుణంగా కొట్టింది. ఆ వీడియో చూస్తే నిజంగా ప్రతి ఒక్కరికి కంట్లో వాటర్ వస్తే ఏడుస్తారు. ఎట్లా పడేసి కొట్టిందంటే అంత దారుణంగా కొట్టింది. ఆ వీడియో చూసాక ప్రతి ఎవరైనా సరే, మానవత్వం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా కేసు తీసుకుంటారు, ఆమెనైతే జైల్లో పెడతారు. ఈమె జీవితం నాశనం అయినట్టే, ఈమెకు చెడ్డ పేరు వచ్చినట్టే. ఆమెకు ఒక కొడుకున్నట్టున్నాడు, వానికి చెడ్డ పేరు. స్కూల్కి వెళ్తే ప్రతి ఒక్కరు ఇలా అనేసి వాడిని ఏలెత్తి చూపిస్తూనే ఉంటారు.
ఇప్పుడు వీళ్ళ భర్త ఈమెని అసలు కాపురానికి రమ్మంటాడా? కాపురం చేయించుకుంటాడా? ఈమె సంసారం నాశనం అయినట్టే కదా. ఒక్కసారి ఆలోచించాలి, ఆలోచించి పనులు చేయాలి. అంతేగాని మనకేదో అనిపించింది కదా అది చేసేద్దామంటే అది జీవితమే కాదు. నిజంగా అండి, అదే ప్లేస్లో వీళ్ళ అమ్మ ఉండింటే, వీళ్ళ తల్లి ఉండింటే అలాగే కొట్టేదా చెప్పండి? ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళ అత్తలు ఎంత కసాయి వాళ్ళు కానీ, ఎంత వేస్ట్ వాళ్ళు కానీ, వాళ్ళతో మీకు పడకుంటే దూరంగా ఉండండి. కొడుకు ఆ మొగునికి చెప్పుకోండి, మంచిగా చెప్పుకోవాలి. కానీ ఇలా చేస్తే ఏ మొగుడైనా కాలుతో తన్ని పడేస్తాడు, నువ్వు నాకు అవసరం లేదే అనేసి. అంతేగాని నెత్తి నెక్కించుకొని ఊరేగరు. ఒక్కసారి ఆలోచించుకోండి, ఈమె చేసింది కరెక్టా రాంగా మీరే కామెంట్ చేయండి మర్చిపోకుండా. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అని చెప్తాను. అంత దారుణంగా మాత్రం ఎవ్వరు కొట్టరు, అట్లా కొట్టింది. ఆమె పర్సనాలిటీ ఎక్కడ, పాపం వాళ్ళ అత్త పర్సనాలిటీ ఎక్కడ? ఛీ, నాకైతే ఇది ఆడదేనా గాడదా అనిపించింది. ఏంట్రా నాయన రోజు రోజుకు సమాజం ఇలా తయారవుతుంది ఏమో, ఏ అసలు అర్థం కాకుండా అయిపోతుంది. మనుషులము మనుషుల్లాగానే ప్రవర్తించాలి, పశువుల్లా కాదు. కడుపుకు అన్నం తింటున్నాం, గడ్డి తినట్లేదు కదా. గడ్డి కానీ పెండ కానీ తింటున్నారా ఇలా ప్రవర్తించడానికి? ఒకసారి వాళ్ళ వయసు కన్నా మర్యాద ఇవ్వాలి. వయసుకు మర్యాద ఇవ్వకుండా ఇష్టం వచ్చినట్టు ఈడ్చి ఈడ్చి కొడితే ఆమె పొరపాటున చనిపోతే ఎవరు బాధితులు?